అమెరికాలో పరిస్థితులు నానాటికి దిగజారిపోతున్నాయా? అమెరికా అధ్యక్షుడైనటువంటి డొనాల్డ్ ట్రంప్ వైఖరిలో మార్పు రాకపోతే అమెరికాలో సివిల్ వార్ రావడం ఖాయమా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది అంతర్జాతీయ రాజకీయ విశ్లేషకులు. ఇంతకీ ప్రస్తుతం అమెరికాలో పరిస్థితులు ఎలా ఉన్నాయి? డొనాల్డ్ ట్రంప్ వైఖరి గనక మారకపోతే అమెరికాలో సివిల్ వార్ వచ్చేటువంటి పరిస్థితులు నిజంగా ఉన్నాయా లేదా అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సివిల్ వార్ దిశగా అమెరికా ట్రంప్ మారకపోతే అమెరికాలో పరిస్థితులు రాను రాను దిగజారిపోతున్నాయి. దేశంలో ఎక్కడో ఒక చోట ఉద్రిక్త పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఆందోళనలు చూసుకున్నట్లయితే మిన్నంటుతూ ఉన్నాయి. సున్నితంగా డీల్ చేయాల్సినటువంటి విషయాలను ట్రంప్ నేషనల్ గార్డ్స్ని దింపే వరకు తీసుకురావడంతో కాలిఫోర్నియా తగలపోడిపోయినంత పనైంది. అక్కడ అంటుకున్నటువంటి చిచ్చు ఏదైతే ఉందో అది అమెరికా అంతా వ్యాపించేలా కనిపిస్తుంది. తాజాగా ఓవైపు ట్రంప్ పుట్టినరోజు, అలాగే మరోవైపు చూసుకున్నట్లయితే అమెరికా సైన్యం 250వ వార్షికోత్సవ పరేడ్కి సమానంగా జరిగాయి. అయితే ఇంకా చెప్పాలంటే ఆ నిరసనలే ఎక్కువ మంది దృష్టిని ఆకర్షించాయి. ఎక్కువ మంది ఆ నిరసనలో పాల్గొన్నారు కూడా. అమెరికా సైనిక పెరేడ్ను వ్యక్తిగత బల ప్రదర్శనగా మార్చినటువంటి ట్రంప్ అమెరికాలోని వివిధ నగరాల్లో no kings పేరుతో ఆందోళనకారులు ప్రదర్శనలు నిర్వహించారు. డొనాల్డ్ ట్రంప్ విధానాలు, తీసుకుంటున్నటువంటి నిర్ణయాలను వ్యతిరేకిస్తూ ప్రజలు రోడ్డెక్కుతూ ఉన్నారు. అధికార దుర్వినియోగం, పౌర స్వేచ్ఛపై దాడులు, వలసదారులపై అణిచివేత, సైనిక పెరేడ్కు వ్యక్తిగత ఆధిపత్య ప్రదర్శనగా ఉపయోగించడం వంటి అంశాల మీద ప్రజలు డొనాల్డ్ ట్రంప్ మీద తీవ్ర ఆగ్రహంతో అయితే ఉన్నారు. ట్రంప్ డిక్టేటర్లా తన పుట్టినరోజున సైనిక వార్షికోత్సవాన్ని నిర్వహించారని, రెండింటికి సంబంధం లేకపోయినా కలిపేసి ఆ సైన్యం అంతా తన వ్యక్తిగతం అన్నట్లుగా చేయడంలో ప్రజల్లో మరింత అసహనం పెరుగుతుంది అన్నట్లుగా ఈ వార్త సారాంశంగా మనం భావించవచ్చు. ట్రంప్ విధానాలతో అసహనంగా ఉన్న జనం వరుసగా నిరసనలు. నిజంగా డొనాల్డ్ ట్రంప్ జనవరి 20వ తేదీన అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్నటువంటి కొన్ని నిర్ణయాల పట్ల అమెరికన్లు తీవ్ర వ్యతిరేకత అయితే ఉన్నారు. అమెరికా సైన్యం 250వ వార్షికోత్సవ పెరేడ్ ట్రంప్ తన వ్యక్తిగత ఆధిపత్యాన్ని చాటుకునేందుకు ఉపయోగించుకున్నారని, ఇది అరాచకాన్ని చూపించడం అని ఎక్కువ మంది నమ్ముతూ ఉన్నారు. దేశవ్యాప్తంగా దాదాపుగా ప్రతి చిన్న నగరంలోనూ నిరసనలు జరిగాయి. 1.5 కోటి మందికి పైగా ఈ నిరసనలో పాల్గొన్నారు. లాస్ ఏంజల్స్లో వలసదారులపైన జాతీయ రక్షణ దళాలు అలాగే యుఎస్ మెరైన్ కార్ప్స్ని ఉపయోగించి ట్రంప్ అణిచివేత చర్యలు ఏవైతే చేశారో అవి బ్యాక్ ఫైర్ అయ్యాయి. ప్రస్తుతం ట్రంప్ విధానాల మీద ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత, అసహనం అయితే ప్రాథమిక స్థాయిలోనే ఉంది. నిరసనల దారి తప్పితే సివిల్ వారికి దారి తీసేటువంటి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి అనేటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. రాబోయే రోజుల్లో ట్రంప్ మీద ఆగ్రహం ప్రజల్లో మరింత పెరిగే అవకాశం ఉందని, ఆయన తన నిర్ణయాల్లో ఎలాంటి మార్పులు చేసుకోకపోతే మరింతగా సాధారణ పౌరులు గనక ఇబ్బంది పెడితే, అక్రమ వలసదారుల మీద ఉక్కుపాదం ఆయన మోపడం గనక ఆపకపోతే, పూర్తి స్థాయిలో చెల్లుబాటు వీసాలు ఉన్నవారిని కూడా టార్చర్ పెడితే ఇక ట్రంప్ దెబ్బకి అమెరికన్ పౌరులు కూడా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉందని, ఇవన్నీ గనక తగ్గకపోతే ట్రంప్ గనక ఇదే తరహాలో గనక పులికేసి పాలన గనక అందిస్తే అమెరికాలో సివిల్ వార్ తప్పదనేటువంటి సూచనలు అయితే గట్టిగా కనిపిస్తున్నాయి అన్నట్లుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఎన్నికల ప్రచారంలో భాగంగానే డొనాల్డ్ ట్రంప్ కొన్ని అంటే హామీలను అయితే ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే అమెరికాలో అక్రమంగా నివసిస్తున్నటువంటి అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో వారందరి మీద నేను ఉక్కుపాదం మోపుతాను, మేము వచ్చిన తర్వాత వారిని అమెరికా నుంచి తరిమి కొడతాము అంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన మాట్లాడడం, ఆ తర్వాత ఆయన అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత చూసుకున్నట్లయితే నిజంగా అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో అమెరికాలో వాళ్ళందరి మీద ఉక్కుపాదం మోపుతూ ఉన్నారు. అందులో భాగంగానే అక్రమ వలసదారులను అమెరికా నుంచి తరిమి కొడుతూ అక్కడ కొన్ని విమానాలను ఏర్పాటు చేసి వారిని వారి సొంత దేశాలకు పంపించేటువంటి ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే అమెరికా నుంచి 2 విమానాల్లో భారతీయులు కూడా భారతదేశానికి వచ్చినటువంటి పరిస్థితులు మనం చూసాం. అంటే వారి చేతులను కట్టివేసి, అక్రమ వలసదారులు ఎవరైతే ఉన్నారో వారి చేతుల్ని కట్టివేసి, వాళ్ళ కాళ్ళు చేతులు కూడా కట్టివేసి వారిని విమానంలో కూర్చోబెట్టి వారి స్వదేశాలకు పంపించినటువంటి విజువల్స్ మనం చూసాం. ఆ తర్వాత ప్రజల్లో కూడా అసహనం, ఆవేశం కట్టలు తెంచుకుంది. చాలామంది కూడా డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణయాల పట్ల తీవ్ర అసహనాన్ని, అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఇదే తరహాలో గనక నిజంగా డొనాల్డ్ ట్రంప్ వ్యవహార శైలి ఉంటే రాబోయేటువంటి రోజుల్లో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోక తప్పదని, అందులో భాగంగానే అమెరికాలో అది సివిల్ వార్కు దారి తీసేదాకా పరిస్థితులు అయితే ఉన్నాయని, ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్నటువంటి కొన్ని నిర్ణయాల పట్ల వ్యతిరేకతతో ఉన్నటువంటి అమెరికన్లు నిజంగా సమ్మె బాట పడుతూ ఉన్నారు, నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. రోడ్ల మీదకి వచ్చి కోటిన్నరకి పైగా అక్కడ అమెరికన్లు రోడ్డు మీదకి వచ్చి నిరసనలు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే నిజంగా అమెరికాలో అగ్గి రాజుకుంది, ఆ అగ్గి దావానంలాగా విస్తరిస్తూ ఉంది. అమెరికా మొత్తాన్ని కూడా అది కార్చిచ్చులాగా తగలబెట్టేటువంటి అవకాశం ఉందంటూ కూడా రాజకీయ విశ్లేషకులు అయితే వారి దైన శైలిలో విశ్లేషణ అందజేస్తూ ఉన్నారు. డొనాల్డ్ ట్రంప్ కనుక తన వైఖరిని మార్చుకోకపోతే రానున్న రోజుల్లో డాలర్ కూడా పతనమయ్యేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుందంటూ కూడా వారు హెచ్చరించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దానికి తోడు అమెరికాలో గనక సివిల్ వార్ గనక వస్తే దానికి కారణం డొనాల్డ్ ట్రంపే అని, డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్నటువంటి ఈ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, ఆయన వైఖరి ఏదైతే ఉందో దాన్ని ఎండగడుతూ ఇప్పుడు చాలామంది అమెరికన్లు అయితే బయటకు వచ్చి నిరసనలు తెలియజేసేటువంటి పరిస్థితి ఉంది. అమెరికా సైనిక పరేడ్ను వ్యక్తిగత బల ప్రదర్శనగా మార్చిన ట్రంప్ ఆయన వైఖరిని కూడా ఎండగడుతూ ఇప్పుడు 1.5 కోటి మంది రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలియజేసేటువంటి ప్రయత్నం చేశారు. అంటే అసలు అమెరికాలో సైనిక పరేడ్ అంటే 250వ వార్షికోత్సవ సైనిక పరేడ్ ఏదైతే ఉందో దాన్ని తన వ్యక్తిగత బల ప్రదర్శనగా మార్చడాన్ని, తన వ్యక్తిగత విషయాలకు అది వాడడాన్ని చాలామంది జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకే చాలామంది అమెరికన్లు రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఎవరైతే నిరసనలు తెలియజేసేవారు ఉన్నారో వారి మీద కూడా డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం ఉక్కుపాదం మోపేందుకు ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకే ఇప్పుడు ఇదే కనుక కొనసాగితే అమెరికాలో సివిల్ వార్ రాక తప్పదు అనేటువంటి హెచ్చరికలు అయితే, అంటే ఆ రకంగా సంకేతాలు అయితే కనపడుతూ ఉన్నాయి. Thank you so much.